Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే దీపావళి రోజు వ్లాగ్ అండి. సో నేనైతే చెప్పాను కదా, ఒకదాని తర్వాత వ్లాగ్స్ అన్ని కూడా పెడతాను అని చెప్పి స్టార్ట్ అయింది. యాక్చువల్గా నేను ఆ రోజు కూడా ఈవెంట్ వర్క్ మీద వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పటికే 6:30 అలా అయిపోయింది.
ముందుగా దీపావళి సామాన్లు కొనుక్కోవడానికి కూడా అసలు టైం లేదండి. సో అందుకని అయితే కొనుక్కోలేదు, ఆ రోజే కొనుక్కోవాల్సి వచ్చింది. సో అందుకని పోనీ ఈయనైనా వెళ్ళి తెచ్చేస్తారు అని అనుకుంటే పాపం ఆయనేమో నా కోసం వెయిట్ చేస్తూ కొనకుండా ఉండిపోయారు. దీపావళి రోజున అనుకోకుండా చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగిందండి. అదేంటో చెప్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. పిల్లలు మాత్రం చాలా సరదా పడతారు కదండి.
కానీ ఏంటంటే ఆయన అమ్మొచ్చాక వెళ్దామమ్మా అని చెప్పేటప్పటికి సరే అని చెప్పి వీళ్ళిద్దరూ రెడీ అయిపోయారు. ఇంకా తర్వాత నేను కూడా ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి ఇక్కడ సామాన్లు అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చేసాం. సో మేమైతే ఎక్కువ ఎక్కువ అయితే ఏం కొనుక్కోలేదండి, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయాను. సో అందుకని ఏంటంటే చాలా సింపుల్గా పిల్లలకి సరదాగా ఉండేవి మాత్రం తీసుకున్నాను. చిచ్చుబుడ్లు, అగ్గిపెట్లు, కాకర పువ్వొత్తులు, తాళ్ళు, మతాబులు ఇలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ మా అబ్బాయి అయితే చూడండి, మీకు ఒక్కొక్కటి కూడా నేను చూపిస్తానమ్మా అని చెప్పి ర్యాకెట్టు, ఇంకోండి చిచ్చుబుడ్డు ఇవన్నీ కూడా అదిగోండి పేర్లు చెప్తూ కూడా వాడు సరదాగా మీతో అయితే చూపిస్తున్నాడు. ఇంటికి వచ్చి పూజ చేసేసుకుని ఇంకా దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
ముందుగా అయితే దివిటీ కొట్టిస్తాం కదండి.
మళ్ళీ వచ్చే నాగుల చవితి అనండి. దివ్వి దివ్వి దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి.
సో దివిటీలు అవి కొట్టేటప్పుడు మీ అందరికీ తెలిసిందే కదండి, దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పి పిల్లల చేత అనిపిస్తూ దివిటీలు అవి కొట్టించేసి ఇంకా తర్వాత ఇక్కడ దీపాలు అయితే వెలిగించేస్తున్నాం. సో మా వాడేంటంటే అమ్మ నేను నేను అని చెప్పి వాడు కూడా దీపాలు అవి పెట్టే చోట అండ్ అలాగే ఇక్కడ తీసుకెళ్తుంటే వాడిని మిస్ చేసంటండి, అందుకని నా చంక కూడా ఎక్కేసాడు వాడు. చూడండి మీరే. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి వీడికి బాగా ధైర్యం వచ్చేసిందండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా వాళ్ళు వీళ్ళు వెలిగిస్తూ ఉంటే వీడు చూసి చాలా ఆనందపడిపోయేవాడు, కానీ వీడిని వెలిగించమంటే మాత్రం భయపడేవాడు. ఇప్పుడైతే అస్సలు అలా కాదండి, వాడే వెళ్ళి తెచ్చేసుకుని అమ్మ ఇంకోటి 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 అని చెప్పి అన్నీ వెలిగించేస్తున్నాడు. ఆ హడావిడికి మనకి భయం వేస్తుందనమాట అలాగా. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ అత్తయ్య గారు కూడా వచ్చేసారు. సో అత్తయ్య గారు కూడా దీపాలు అవి పెట్టేస్తూ అండ్ అలాగే అందరికీ కూడా స్వీట్ అయితే ఇచ్చేశారు. సో హ్యాపీ దీపావళి చెప్తూ మాతో పాటు మీ అందరికీ కూడా wish you very very happy Deepavali, Deepavali శుభాకాంక్షలు.
హ్యాపీ దివాళీ హారిక.
ఇదిగో మీకు కూడా హ్యాపీ దివాళీ.
సో అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఆ రోజు అయితే లేట్ అయితే అయిపోయింది, కానీ మొత్తానికి పండగంటే పండగే కదా. సో అంత బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
నేను ఇంకా ఆ రోజు స్వీట్ అయితే ఏం చేయలేదండి. అత్తయ్య గారు అయితే మైసూర్పాక్ చేశారు. సో మీ అందరికీ కూడా ఓన్లీ చూపించగలను అంతే. ఇంకా తర్వాత ఇక్కడైతే మేము కొన్నవన్నీ కూడా అవి అండ్ అలాగే లాస్ట్ ఇయర్ ఉన్నవన్నీ కూడా మేము ఒక పళ్ళల్లో అయితే సర్దేసుకుని, ఇంకా మా పిల్లాడైతే ఆగలేదండి. చూడండి, వెంటనే కోటిప్పేసి స్టార్ట్ చేసాడు. సో వాడి ఆనందం వాడి మొహంలో మీకే కనబడుతుంది. సో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అలాగే అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళు కూడా మతాబులు అవన్నీ కాల్చారు. అండ్ అలాగే మా ఎదురింట్లో ఉండే చిన్నిగారు వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళు మేము ఎప్పుడు కలిసి చేసుకుంటామండి. సో ఆ పిల్లలు కూడా చాలా హ్యాపీగా బాగా కలిసిపోతారు మాతో. సో వాళ్ళు మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది వీడియోలో చూసేయండి. దీపావళి అంటేనే చాలా సరదా అయిన పండగ అండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సో అలాగే మేము అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. స్టార్టింగే నేను ఇక్కడ కాకర పువ్వొత్తులతో అయితే స్టార్ట్ చేశానండి. ఒకటి ఆరిపోయింది కదా, సో అందుకని దానికన్నా పెద్దదైతే కాలుద్దామని చెప్పి చిచ్చుబుడ్డ అయితే తీసాం. మా వాడి డ్యాన్సులు చూడండి వెనకాల.
ఆగు, వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
అబ్బాయి అయితే చూసారు కదా, ఇంకా నాన్ స్టాప్ అనమాట, అన్స్టాపబుల్ లాగా. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి వీరేష్ మనకి చూపిస్తున్నాడు. ఇవి వాటర్తో వెలిగే దీపాలండి, అందులో నూనె వేయము.
ఆ ప్రమిదలో వాటర్ పోస్తే సో బ్యాటరీ లాగా కరెంట్ లాగా అదేంటంటే ఆటోమేటిక్గా లైట్ అనేది ఆన్ అయిపోతుంది అనమాట.
ఇంకా తర్వాత ఇక్కడ మా పిల్లలైతే చిచ్చుబుడ్లు, ఇవి భూచక్రాలు అన్నీ స్టార్ట్ చేస్తారు. టపాసులు, మా ఆయన గారు అయితే టపాసులు, లక్ష్మీ బాంబులు, పెద్ద పెద్ద వాటి మీదే ఉన్నారు. సో పిల్లలైతే ఇలాగ మతాబులు ఇవి కాలుస్తున్నారు. ఈ లోపల పైనుంచి సౌండ్స్ వస్తుంటే పైన చూసామండి. వావ్, చాలా బాగుందండి. ఇంకా చాలా పెద్దది ఉంది, మీకు అది చూపిస్తాను. రకరకాలుగా కంటిన్యూ షార్ట్స్ అనమాట అండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. దీని తర్వాత కంటిన్యూషన్లోనే వస్తుంది. ఇంకా తర్వాత మా వాడు చూసారా, ఎదురుగుండా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సెటిల్ అయిపోయాడు. సో అక్కడ కూర్చుని కాల్ చేసుకుంటున్నాడు వాడు. కొన్ని కొన్ని బాగానే పేలుతున్నాయి కానండి, కొన్ని కొన్ని ఏంటంటే వెలిగించిన తర్వాత చాలా సేపటికి గ్యాప్ ఇచ్చాక వెలుగుతున్నాయండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది కాలట్లేదురా అనుకున్న తర్వాత మన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఢామని పేలొచ్చు. ఇంకా తర్వాత మా అమ్మాయి అయితే చూడండి, సో ధైర్యవంతురాల్లాగా ఇక్కడ దాకా వెళ్ళి ఏదో పెట్టేసి దానిలాగా అక్కడ దాకా వెళ్ళింది. ఈ లోపల గీతిక వచ్చి అక్కడ పెట్టేయడంతో మళ్ళీ వెనక్కి వచ్చేసింది. సో మా అమ్మాయి అయితే ఈసారి చాలా భయపడుతూ భయపడుతూ కాల్చింది అన్నీ కూడాను. మా అబ్బాయి అయితే మావయ్య గారు ఎప్పుడో కానీ కాల్చరండి. సో మావయ్య గారి చేత కూడా వాడు దగ్గరుండి కాల్పించాడు. సో చాలా హ్యాపీ అనిపించింది. వీరేష్ ఇందాక నుంచి వీటిని కాలుద్దామని చూస్తున్నాడండి. సో చాలా టైం పట్టింది, ఇంకా అవ్వట్లేదని చెప్పి కాకరపోతు దాని మీద వదిలేసి వెళ్ళిపోయాడు. మొత్తానికి డామ్ డామ్ అని చాలా బాగా పేలాయి. ఇంకా తర్వాత ఇక్కడ భూచక్రం అయితే పెట్టారు. కంటిన్యూ షార్ట్స్ ఇప్పుడు చూసేయండి.
భలే ఉంటుందా? పైకి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంది.
కంటిన్యూ షార్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక అరగంట సేపు అలా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం అదైతే మేము. మీకు దీపావళి సామాన్లు అన్నింటిలో కూడా ఏది బాగా ఇష్టం అనేది మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఇక్కడైతే చూశారు కదా, మా వాడు చేప టైపు బాంబు అయితే పెట్టాడు. ఏంటి వీళ్ళు అందరూ లోపలికి వచ్చేస్తున్నారు, అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, కింద ప్రోగ్రామ్ అయిపోయింది, ఇంకా పైన ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అదేనండి జువ్వల ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో అలాగే అవుట్స్ ఉంటాయి కదండి. సో ఇక్కడ ఏంటంటే పైకి ఆకాశంలోకి వెళ్తే బాగుంటుంది కదా, సో ఇక్కడ నుంచి చూడొచ్చని అయితే పైకి వచ్చారనమాట వీళ్ళందరూ. సో ఇక్కడ కూడా ఒక 2 గంటలు అయితే టైం స్పెండ్ చేశాము. ఈ లోపల పైన అయితే చూసారా, ఆకాశ దీపంలో ఎవరో పంపించేశారు. అండ్ తర్వాత జువ్వల ఇళ్ళంలో మా ఆయన ఎక్స్పర్ట్ అండి. చూసారా, ప్రతి షాట్ కూడా మీకు అలా ఆకాశంలోకి వెళ్ళిపోవాల్సిందే. వీరేష్ లాస్ట్ ఇయర్ నుంచి నా దగ్గర జువ్వలేయడం అనేది నేర్చుకోవడం ట్రై చేశాడు. సో ఈసారి ఏంటంటే ఈయనతో పాటు వేద్దామని ఇలా ట్రై చేశాడు. ఈయనేసి ఇవన్నీ కూడా ఆకాశంలోకి వెళ్ళిపోతున్నాయి అలా స్ట్రైట్గా. కానీ పాపం వీరేష్ చేసినవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ ఇంటి మీదకి వీళ్ళింటి మీదకి వెళ్ళిపోతున్నాయి. కొంచెం భయం భయంగా కాల్చాము, కొన్ని అయితే పైకి వెళ్ళాయి. కానీ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి అయితే ధైర్యంగా స్టార్ట్ చేశాడు. ఇక్కడైతే మా అమ్మాయి చూడండి, దీపావళి ఇట హ్యాపీ దీపావళి అని మీకు చెప్పి చూడండి అగ్గిపుల్ల వెలిగించేసి కాకర పూతలో తిప్పుతుంది, కాకపోతే మధ్యలో ఆరిపోయింది అది. సో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పాను కదండి. సో అదేంటంటే ఒకసారి కాదండి, 2 సార్లు జరిగింది. అది కూడా వెంట వెంటనే అనమాట. అదేంటంటే దీపావళి అయిపోయిన తర్వాత రోజు నేను ఇంటికి వస్తూ ఉంటే ఇద్దరు పిల్లలు ఏంటో ఇలా చేపట్టుకుని ఇంకా ఏదో బాంబు పేలబోతుంది అన్నట్టుగా ఉన్నారండి. సో ఏంటంటే రోడ్డు అయితే చాలా పెద్దది. సో మరి ఎంత సెంటర్లో పెడతామని అయితే ఎక్స్పెక్ట్ చెయ్యం కదా. ఏకంగా ఏంటంటే నేను బండి ఇలా వస్తుంటే చక్రం దాని మీద నుంచి కూడా వచ్చేసి అప్పుడే ఏంటో ఏదో వెలుగుతుందని అనుకుంటుంటే అప్పటిదాకా వెలగలేంది. ఒక్కసారిగా నా బండి ఒక చక్రం వచ్చేసిన తర్వాత రెండో చక్రానికి అది ఎగిరి పడి నేను దాని మీద మళ్ళీ క్రాస్ చేశాను. సో అది ఆ తర్వాత పేలిందనమాట. నా అదృష్టం ఏంట్రా అంటే నేను క్రాస్ అయిపోయేదాకా అది పేలలేదు, లేకపోతే నా పని అయిపోయిందండి. అదే కాకుండా అప్పుడే ఇంకొంచెం డిస్టెన్స్లో ఇంకా ముందుకు వచ్చేసి అమ్మో ఏంటి ఇలా జరిగిందని అనుకునే సందర్భంలోనే మళ్ళీ వెంటనే సేమ్ ఇన్సిడెంట్ అండి. ఇంకో ఇద్దరు పిల్లలు అలాగే లోపల గేట్ దగ్గర ఉన్నారు, ఇలా చెవి పట్టుకుని ఉన్నారు. మామో ఇక్కడ కూడా ఉందా ఏదో ఒకటి అని అనుకునే లోపే మళ్ళీ సేమ్ అలాగే బండి అలాగే వెళ్ళింది. మళ్ళీ సేమ్ బాంబు అనేది అలా పైకి లేచి కింద పడిందండి. కానీ నేను క్రాస్ అయిపోయి వెళ్ళిపోతే కానీ అదైతే పేలలేదు. సో నా అదృష్టం ఎంత బాగుంది అని అంటే చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే 2 అటెంప్ట్స్లో నేను మిస్ అయ్యాను. ఇంకోటి బండి కాబట్టి పెట్రోల్తో గబుక్కున పేలినా పేలొచ్చు అని చాలా భయం వేసేసింది నాకు. సో ఫ్రెండ్స్ ఇదండి.
సో ఇది ఎందుకు చెప్పానంటే నాతో పాటు మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారని జస్ట్ ఒక నాకు జరిగిన అనుభవం అయితే షేర్ చేశాను.
మా ఇంట్లో సెలబ్రేషన్స్ చూశారు కదండి, అలాగే మా పిల్లాడి స్కూల్లో కూడా సెలబ్రేట్ చేశారండి దీపావళిని. సో ఎంత బాగా సెలబ్రేట్ చేశారో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇవన్నీ కూడా పిల్లలు, టీచర్సు అందరూ కలిసి ఇవన్నీ కూడా తయారు చేసి ఇక్కడ పెట్టారండి. మా అబ్బాయి ట్రెడిషనల్ లుక్లో ఎలా ఉన్నాడో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే ఇక్కడ రూమ్ అంతా కూడా చక్కగా దీపాలతో అలంకరించినట్టుగా చాలా బాగా అలంకరించారు కదండి. స్కూల్లో ఇలాంటివన్నీ చేయడం వల్ల పండగ వాతావరణం ఇంకా ముందుగానే వచ్చేసినట్టుంది కదండి. అలాగే పిల్లలకి ఇవన్నీ దగ్గరుండి చూపిస్తారు కాబట్టి, వాళ్ళతో చేయిస్తారు కాబట్టి ఇంకా పండగ విశేషాలు ఇంకా బాగా వాళ్ళకి అర్థమవుతాయని నాకు అనిపిస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది మా సూర్య కార్తిక్ వాళ్ళ టీచరు అండ్ అలాగే వాళ్ళిద్దరు పిల్లలు. ఇక్కడంతా కూడా దీపాలతో చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే నేను స్కూల్ క్లోజింగ్ టైంలో వచ్చాను కదా, సో అందుకని దీపాలతో ఉన్నప్పుడైతే నేను చూడలేదు, లాస్ట్లో మాత్రం చూశాను. కానీ మీ అందరికీ కూడా ఇదంతా చూపించాలని మాత్రం వీడియో తీశాను. సో చాలా బాగున్నారు కదండి అమ్మవారు, చాలా చక్కగా అలంకరించారు. అలాగే మా అమ్మాయి కూడా వచ్చేసిందండి. సో మా పిల్లలిద్దరూ కూడా అమ్మవారి ఆశీర్వాదం తీసేసుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఒక చాలా మంచి అడ్వాంటేజ్ ఉందండి. ఎందుకంటే పిల్లలందరికీ ఏ పండుగ వచ్చినా సరే ముందుగా సెలబ్రేషన్స్ రూపంలో స్కూల్లోనే అసలు ఏంటి సెలబ్రేషను, ఏ విధంగా చేస్తారు అంటే దీపావళి అంటే ఏ విధంగా ఉంటుంది, దసరా అంటే ఏ విధంగా ఉంటుంది, వినాయక చవితి అంటే ఏ విధంగా ఉంటుంది, ఇలాగా పండగల గురించి కూడా చెప్పడం చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది మా అమ్మాయి తయారు చేసిందండి మా అబ్బాయి కోసం. సో ఆ హ్యాంగింగ్ అయితే చూపిస్తుంది అక్కడ దీపావళిది. సో ఇవన్నీ కూడా రూమ్ అంతా కూడా చాలా చక్కగా నిండుగా ఉంది కదండి. అండ్ అలాగే టీచర్స్ కూడా ఏ విధంగా చేశారు అనేది చూస్తే బాగుంటుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. స్కూల్ యొక్క ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అలంకరించారు. ముందుగా మేడం గారు దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా టీచర్స్ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దీపాన్ని వెలిగిస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది కదండి ఇలాగ చూడడం. అండ్ తర్వాత ఇక్కడ వీళ్ళు ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని, నేను మీకు చెప్పాను కదండి నూనెతో కాకుండా వాటర్తో దీపాలు వెలిగించవచ్చని, అండ్ అలాగే బ్యాటరీ ద్వారాని. ఇప్పుడు చూడండి ఆ టీచర్ అందులో వాటర్ పోసిన వెంటనే లైట్ ఏ విధంగా అయితే వచ్చేసిందో.
అలా ఈజీగా ఆర్టిఫిషియల్ దీపాలు వెలిగించేయచ్చు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.